CI గారి పర్యవేక్షణలో ఎస్ఐ గారితో పాటు మన head constable Satyanarayana, Ahmed, constable Nagaraju, Kaleem, Sai Kumar, Lingaiah, Chinnababu వీళ్ళందరూ, వరలక్ష్మి ఉమెన్ పీసీ, తర్వాత సందీప్, శ్రీని వీళ్ళందరూ కూడా హోంగార్డ్స్ ఎఫర్ట్ చేశారు. వీళ్ళందరూ కూడా ఎస్పీ గారికి రివార్డ్స్ గురించి పంపుతాం. ఈ ఎంటైర్ ఎపిసోడ్ మన ఎస్పీ గారి ఆధ్వర్యంలో పర్యవేక్షణలో చేయడం జరిగింది. 6 o'clock ఆ ప్రాంతంలో చిట్యాల ఎస్ఐ సైదాబాబు గారు వారి సిబ్బందితో పాటు చిట్యాల రైల్వే స్టేషన్ జంక్షన్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు ఈ సెంటరింగ్ బాక్సులు వేసుకున్నటువంటి అశోక్ లేలాండ్ దోస్తు వాహనము వాళ్ళు ఇక్కడ ఆపి తప్పించుకునే ప్రయత్నం చేస్తే వాళ్ళని పట్టుకోవడం జరిగింది. వాళ్ళు అవి దొంగతనం చేసుకొని వస్తారు. అవి చేస్తున్న వాహనాన్ని ఆపి తనిఖీ చేస్తే అందులో దాదాపు ఒక లోడ్ ఉంది. అందులో 2 lakhs పడుతున్నటువంటి 120 బాక్సులు ఉన్నాయి. అందులో సెంటరింగ్ ప్లేట్లు అవి ఇండ్లు నిర్మాణం చేసే క్రమంలో వాడతారు. అవి వాటిని విచారిస్తే అందులో సభావత్ సత్తయ్య అనే వ్యక్తి అచ్చంపేట మండలం మర్లపాడు తండాకు చెందిన వ్యక్తి అతను. అతనితో పాటు మొత్తం టోటల్గా 9 మెంబర్స్ ఉన్నారు. వాళ్ళందరూ ఇక్కడ మన వట్టిమర్తి గ్రామ శివార్లో దొంగతనం చేసిన వాటిని నిన్న ఉదయం కేసు అయింది. అది వాటిని అక్కడ ఉన్నటువంటి ఇంటి యజమాని కొంతమంది వెంటబడితే అక్కడ పారిపోవడం జరిగింది. అక్కడ రైల్వే స్టేషన్ సమీపంలో వాటిని వదిలిపెట్టారు. వాటిని వదిలిపెడితే వాటిని తీసుకొని మన ఈరోజు ఉదయం మళ్ళీ తిరిగి వచ్చి తీసుకొని వెళ్తున్న క్రమంలో పట్టుకోవడం జరిగింది. వీటిని విచారిస్తే వీళ్ళను ఇంటరాగేట్ చేస్తే వీళ్ళు టోటల్గా మొత్తము 7 కేసెస్ అడ్మిట్ అయ్యారు. అందులో రాచకొండ పరిధిలో రామన్నపేట మరియు మోత్కూరు పరిధిలో 4 కేసులు, అదేవిధంగా మన దగ్గర 2 కేసులు చిట్యాలలో, మన కట్టంగూరులో ఒక కేసు, మొత్తం టోటల్ 7 కేసెస్ కన్ఫెస్ చేయడం జరిగింది. వీళ్ళు ఒక ముఠాగా ఏర్పడి ఇక్కడ అచ్చంపేట మండలము మరియు చందంపేట మండలానికి చెందిన వ్యక్తులు వీళ్ళంతా. ఇందులో స్వభావ సత్తయ్య, రమావత్ దేవుల వీళ్ళిద్దరూ కాకుండా ఇంకో 4 లేడీసు, అదేవిధంగా ఒక 3 మైనర్ పిల్లలను తీసుకొని ముఠాగా ఏర్పడి వీళ్ళు ఈ దొంగతనాలు గత కొంతకాలంగా చేస్తున్నారు. వీళ్ళ దగ్గర నుంచి ఇంటరాగేట్ చేసి వీళ్ళ దగ్గర 2 లక్షల విలువైనటువంటి 120 సెంటరింగ్ బాక్సులు అయితే ఇంటాక్ట్ లోడుతో వెళ్తారో అవి రికవర్ చేయడం జరిగింది. అదేవిధంగా వివిధ కేసుల్లో వీళ్ళ దగ్గర మిగిలిపోయినటువంటి 4 lakhs rupees net cash స్వాధీనపరచుకోవడం జరిగింది. అదేవిధంగా అశోక్ లేలాండ్ వెహికల్, తర్వాత 2 మొబైల్ ఫోన్స్ స్వాధీనపరచుకొని వీళ్ళందరినీ అరెస్ట్ చేసి ఇప్పుడు కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది. అందులో మైనర్ పిల్లలు ఉన్నారు 3, కాబట్టి వాళ్ళను జువెనైల్ హోమ్కు తరలించడం జరుగుతుంది.
అబ్బాయిలే.